చెప్పకూడదు కానండి ఆయన గురించి, అస్తగ్ఫిరుల్లా, తోబా తోబా తోబా. ఆయన మా అమ్మోడు కాదండి బాబు, ఆయన అంత వరస్ట్ క్యాండిడేట్ లేడంట. చెప్పకూడదు కానంట, తోబా తోబా అంట, అస్తగ్ఫిరుల్లా అంట, మళ్ళీ మామూలే. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ కమా తుహిబ్బు వ తర్దా. అల్లాహ్ తబారకు తాలా ఆయన యొక్క దయ, ఆయన యొక్క కరుణ మనందరి మీద ప్రత్యేకముగా ఉంది కనుక మనందరినీ కూడా ఈ పుణ్య కార్యంలో సమావేశమయ్యే భాగ్యాన్ని ప్రసాదించాడు. ఎందుకు అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ బిజీగా ఉన్నారండి, ఎవరు ఖాళీ లేరు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు బిజీయే, ఎవ్వరు ఖాళీ లేరు. మరి అలాంటి తీరిక లేని సమయంలో, అలాంటి ఖాళీ లేని సమయంలో అల్లా తబారకు తాలా మనందరినీ కూడా ఇక్కడకు రప్పించి ఇక్కడ సమావేశమయ్యి ఒక మంచి కార్యక్రమం కోసం ఆలోచించే భాగ్యం దొరకడం ఇది నిజంగా అల్లా యొక్క గొప్ప వరం. ఇది నిజంగా అల్లా యొక్క గొప్ప వరం. అల్హమ్దులిల్లా, అల్లాకి మనం చాలా కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఇక్కడ స్టేజ్ మీద కొద్ది మందిని పిలుస్తున్నారు, మన ముజాహిద్ మౌలానా వాళ్ళ బాబాయ్ గారు పిలుస్తూ ఉంటే కొద్దిమంది అనుకుంటూ ఉంటారు, బోన్కల్ నుంచి మన ఇస్మాయిల్ గారిని పిలిచారంటారు, నన్ను పిలరా, నేను అవసరం లేదా? మదిర నుంచి ఏంటి మనవాడిని పిలిచారు అంటే మేము అవసరం లేదా అంటే, శైతాన్ ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా కూడా వదలడు, వాడి ప్రయత్నం వాడు చేస్తూనే ఉంటాడు. అల్లా మనందరినీ రక్షించుగాక. ఇక్కడ ఎంతమందిని అయితే స్టేజ్ మీదకి పిలిచారో వాళ్ళందరికీ కూడా ఒక అవార్డు చేతిలో పెట్టి ఒక పెద్ద దండ వేసి సన్మానించడానికి కాదండి. ఏం భయ్, సన్మానించడానికా కాదు, మీకు ఒక పెద్ద బాధ్యత ఇవ్వబోతున్నావు నాయనా. ఆ పెద్ద బాధ్యతలో పరిపూర్ణంగా నీ కర్తవ్యం నెరవేర్తించాలి కాబట్టి నువ్వు నువ్వు కూడా స్టేజ్ మీదకి రావాలి బాబు అని చెప్పి ఒక పెద్ద బాధ్యత నిమిత్తం పిలుస్తున్నారు ఇక్కడికి. అంటే కొద్దిమంది తెలియక అనుకుంటారు, ఏంటి ఏంట్రా పళ్ళు నన్ను పిల్లలేదేంట్రా, మనం అవసరం లేదులే ముజాహిద్ మౌలానాకి, మనం ఎక్కడ కనపడతాం, పెద్ద పెద్దోళ్ళు కనపడతారు. ఏంటంట ఏంటంట పెద్ద పెద్దోళ్ళు కనపడతారు, మనం కనపడతామేంటి, మనం చిన్నోళ్ళం కదా. ఎత్తాడు అబ్బే, ఆడెయ్యకుండా ఎక్కడా ఉండడు, ఎక్కడా వదలకుండా ఉండడు. అయితే సోదరులారా, పెద్దలారా, చాలా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే ముస్లింలు ఐక్యం కావడం ఎలా అనేటువంటి ఈ ఆలోచన చాలా గొప్ప ఆలోచన. అల్లా తబారకు తాలా మీకు చెప్పే అటువంటి నాకు కూడా ఈ ఆలోచన విధానాన్ని అల్లా మెచ్చుకునే విధంగా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం అల్లా మనందరికీ ప్రసాదించుగాక.
ఆమీన్ అనండి, డబ్బులు ఎవరు తీసుకుంటానండి నేను. ఆమీన్ అన్నామండి గురుగారు, మీకు వినపడదని చెప్పి అనుకుంటారేమో. ఆమీన్ అంటే తప్పేం కాదు, గట్టిగా అనడం కూడా తప్పేం కాదు. అయితే సోదరులారా, ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా క్లియర్ గా ఒక విషయాన్ని తెలియజేశాడు. ఏమిటా విషయం అంటే, మీరందరూ కూడా ఏకమై ఉండి అల్లాహ్ యొక్క ధర్మాన్ని దృఢంగా పట్టుకోండి. మీరందరూ ఏకమై ఉండి, ఏమైనా ఏకమై అంటే ఏంటి? కలిసి ఉండి, కలిసి ఉండి అల్లాహ్ యొక్క ధర్మాన్ని దృఢంగా పట్టుకోండి, విభిన్న వర్గాలుగా చీలిపోకండి. ఏమన్నాడు అల్లా? విభిన్న వర్గాలుగా చీలిపోకండి. ఎందుకు అంటే మరో చోట అల్లా అన్నాడు, విశ్వాసులు పరస్పరం సహోదరులు. విశ్వాసులు ఏంటంటే మనందరం ఏంటంట ఏంటంట బాయ్, సహోదరులమా కాదా? అవునా? సహోదరులమే కదా ఖురాన్ చెప్పేసింది. ఆ తర్వాత మరో చోట అల్లా అంటాడు ఏమని, మీరు పరస్పరము కలహించుకోకండి, కలహించుకోవడం వల్ల మీ శక్తి సన్నగిల్లిపోతుంది అన్నాడు అల్లా. మూడు విషయాలండి. ఒకటేంటంట కలిసి ఉండాలి. ఒకటేంటి భయ్? భయ్ చెప్పండి భయ్, నేను భయాన్ని చేసుకుంటూ వెళ్ళిపోయే మనిషిని కాదు నేను. మనం ఏం మాట్లాడుకున్నాం అర్థం కావాలి కదా, మీరేదో స్టేజ్ మీద చెప్పేసుకున్నారని మాకు సంబంధం లేదు కాదు. మొట్టమొదటిది ఏంటంటే మనందరం ఎలా ఉండాలంట? కలిసి ఉండాలి. ఎప్పుడు కలిసి ఉంటారు చెప్పండి? మనిషి రెండు పనులు చేస్తే కలిసి ఉంటాడండి మనిషి. ఏమేరా ఎన్ని పనులు చేయాలా? రెండు పనులు. ఒకటి, ఎదుటివారు చేసిన తప్పును క్షమించే గుణం ఉండాలి. రెండోది, తనకు తాను ఎప్పుడూ చిన్నగా భావించాలి. ఏమిటి భయ్? ఏముండాలి భయ్? రెండు రెండు విషయాలు. ఒకటి, ఎదుటివారు తప్పులను ఏం చేయాలి భయ్? ఏం చేయాలి? క్షమించాలి. అల్లా ఖురానే మజీదులో క్లియర్ గా అంటాడు, మీరు ఇతరుల తప్పులు క్షమించండి, అల్లా మీ తప్పులు క్షమిస్తాడని. కానీ మనం క్షమించడానికి సిద్ధంగా లేము. అబ్బే సమస్య లేదు, మేం క్షమించమండి, మాకు అవసరం ఏంటండి, ఆయన చేసిన తప్పండి. సోదరులారా, పెద్దలారా, క్షమించడం అనేది చాలా పెద్ద గుణం. దానికోసమే ఒకటి క్షమించే గుణం ఉండాలి. ఒకటేంటండి? క్షమించే గుణం. రెండోది ఏంటి? మనకి మనంగా ఎలా భావించాలి భయ్? ఎలా భావించాలి భయ్? అబ్బే మనం తోపండి, మధిరలో మన పేరు చెప్తే అందరూ మరి వెనకాల వచ్చేస్తారంట.
ఏంటన్నా కొద్దిమంది అనుకుంటారు కదా, ఈ రకమైన భావన మనలో ఉండకూడదు. మనలో ఏముండాలంటే తగ్గి ఉండాలి. ప్రవక్త వారి హదీసులో ఏమంటారంటే, హదీస్ యొక్క సారాంశం ఏమిటంటే, ఎవరైతే గర్వపడతాడో అల్లా వాడిని అణిచివేస్తాడు, ఎవరైతే తనకు తాను చిన్నగా భావిస్తాడో అల్లా అతని గౌరవాన్ని పెంచుతూ పోతాడు. ఇప్పుడు మనం ఆలోచించాలి, చిన్నగా అనుకోవాలా పెద్దగా అనుకోవాలా? ఏం భయ్, అంతేనా? మనం ఏంటంటే అసలు ఒక నీటి బిందు, అంతేనా? మళ్ళీ ఎక్కడికి అట్లా కలిసిపోతాం, అంతే కదా. ఇది మన జీవితం. దానికోసమే అల్లా ఖురానే మజీద్లో చెప్పినటువంటి ఈ వాక్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. విశ్వాసులారా, మీరందరూ కూడా కలిసి ఉండండి, విభిన్న వర్గాలుగా చీలిపోకండి. రెండోది ఏం చెప్పాడండి? విభిన్న వర్గాలుగా ఎప్పుడు చీలిపోతారు భయ్? చీలికలు ఎప్పుడు సంభవిస్తాయి? చీలికలు ఎప్పుడు సంభవిస్తాయి? ఏ సంఘంలో అయితే, ఏ సంఘంలో అయితే, ఏ కమిటీలో అయితే ఇద్దరు వ్యక్తులు పరస్పరం డైరెక్ట్ గా మాట్లాడుకోకుండా మూడో వాడు ఎంట్రన్స్ అవుతాడో అక్కడ చీలికలు వస్తాయి. మీకు నాకు గొడవలు ఉండవు, మీకు నాకు గొడవలు ఉండవండి. గొడవలు ఎవరు పెడతారు? మీరాగడ వచ్చి అంటాడు, అఫ్రోజ్ గారు ఏంటంటే మీ గురించి అసలు ముజాహిద్ గారు అసలు పెట్టలేదు, అసలు కనీసం మీ గురించి ప్రస్తావించాలో వద్దా అంటాడు. అనగానే కొద్దిగా ఇగో హర్ట్ అవుద్ది అఫ్రోజ్ గారికి, అయ్యో మన గురించి ప్రస్తావించాలి కదా, అయినా మనం చాలా ఖర్చు పెట్టాం కదా, ఇగో హర్ట్ అవుద్ది. ఆ హర్ట్ అయింది ఏంటంటే మాడిపోయిన రొట్టె అవుద్ది, నల్లగా ఆ లోపల అలా మాడిపోద్ది. ఆ మాడిపోయిన తర్వాత ఇది మనసులో పెట్టుకొని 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 ఒక్కసారే పేలిపోద్ది. ఏం చేశారండి ముజాహిద్ గారు, మీరేం చెప్పారండి, మీరేం చేస్తున్నారండి అని చెప్పేసి అప్పుడు దాకా ఉన్నటువంటి విచక్షణ జ్ఞానాన్ని కూడా మర్చిపోయి మనిషి ఏం చేస్తాడు, ఎలా ప్రవర్తిస్తాడు అంటే అసలు విచక్షణ అన్నట్టే లేనట్టుగానే ప్రవర్తిస్తాడు. నలుగురిలో అడిగేశాను, కడిగి పడేశాను, ఇదేమో గొప్ప, ఇదేమో గొప్ప ఏంటండి? దానివల్ల గౌరవం పెరుగుతా పోద్దా? ఒక మనిషి తప్పు చేశాడు, పొరపాటు జరిగింది అనుకోండి, అది ఎలా చెప్పాలి? పక్కన చెప్పాలా, పబ్లిక్ గా చెప్పాలా? ఏం భయ్, మామూలుగా చిన్న పిల్లోడికే ఏంట్రా అంటే ఈరోజు సీరియస్ అయిపోతున్నాడు. నువ్వు అడుగుతున్నావు ఏంటి నన్ను, మా అమ్మ నాన్నే అడగరు, ఆ కోపం వచ్చేస్తుంది. మరి అలాంటిది ఈ రోజున బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఎవరో ఏదో చెప్పాడు, ఎవరో ఏదో అన్నాడని చెప్పి అదంతా లోపల కొల్లబెట్టేసుకొని ఒక్కసారి డోరే పేలిపోవడం అనేది చేసేసి ఇక్కడ ఏమవుద్దంటే సంఘం చీలికలవుతుంది.
ఏమవుద్దంట భయ్? చీలికలవుద్ది. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మంచి మాట అనేవారు. ఏమనేవారు? మీరు ఎవ్వరు కూడా ఇతరుల గురించి నా దగ్గరకు వచ్చి చెడుగా చెప్పకండి, ఎందుకంటే నేను అందరినీ కూడా మంచిగా చూడాలనుకుంటున్నా. మనం చెప్తే వింటాం, మనం ఏం చేస్తాం భయ్? ఇంకా వింటాం. ఎన్ని ఎన్ని మండలాలు భయ్ ఇక్కడ? ఎన్ని మండలాలు? మూడు భయ్. ఏంటండి? ఒకటి మధిర మండలం, ఏంటండి? ఎర్రుపాలెం, బోనకల్లు. ఎర్రుపాలెం, బోనకల్లు. ఎర్రుపాలెం గురించి బోనకల్లు వాళ్ళు చెప్తారు. ఎర్రుపాలెం వాళ్ళు చేసాము మనం, ఆ అలా ఏం చేయట్లేదు, అలా పట్టించుకుంటా. బోనకల్లు వాళ్ళ కోసం ఎర్రుపాలెం వాళ్ళు, ఎర్రుపాలెం వాళ్ళ కోసం బోనకల్లు వాళ్ళు, ఇలా చెప్పుకుంటాం చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే చీలికలు అవుతాయి. మరి ఏం చేయాలంటే గురువు గారంటే తప్పులు పొరపాట్లు నిశ్చయముగా అల్లాకే నబీ చెప్పారు. ఏమని? ఆదం సంతానం అందరూ కూడా పొరపాటు చేస్తారు, అందులో ఎవరు ఉత్తములు అంటే తన తప్పును అల్లా దగ్గర ఒప్పుకొని తౌబా చేసుకునే వాళ్ళు ఉత్తములు అన్నారు అల్లాకే నబీ. చెయ్యరని ఎక్కడా చెప్పరా? ఏం భయ్ చెయ్యరన్నారా? ఎక్కడా చెయ్యరని చెప్పరా ప్రవక్త గారు. ప్రతి మనిషితో కూడా తప్పు జరుగుద్ది, ప్రతి మనిషితో కూడా పొరపాటు అనేది జరుగుద్ది. అందుకోసమే మన సంఘం బాగుండాలంటే, మన మనందరం కలిసి ఉండాలంటే మొట్టమొదటి మనం ఏం చేయాలి? ఒకటి క్షమించే గుణం. ఎవరో నా సోదరుడు వెనకాలనే చెప్పేశారు, క్షమించే గుణం. ఏదైనా తప్పు జరిగిందా అల్లా కోసం క్షమించడమే, అల్లా కోసం క్షమించడమే. రెండోది ఏంటి భయ్? మనకు తాను తగ్గించుకోవడం, చిన్నగా అనుకోవడం అంటే. ఇప్పుడు మూడో విషయం ఏదైతే చెప్పానో అల్లా అన్నాడు చీలిపోకండి, విభిన్న వర్గాలుగా చీలిపోకండి. ఎప్పుడు చీలిపోతామంటే చెప్పాను కదా, ఇద్దరు మధ్య ఎప్పుడు గొడవలు ఉండవు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు, మూడో వాళ్ళు ఎంట్రన్స్ అవుతారు. అన్నదమ్ముల మధ్య గొడవలు ఉండవు, మూడో వాళ్ళు ఎంట్రన్స్ అవుతారు. బావ బామ్మర్దుల మధ్య గొడవలు ఉండవు, మూడో వాళ్ళు ఎంట్రన్స్ అవుతారు. మసీద్ కమిటీలో మసీదు ముతవల్లి ఇమాంకి గొడవలు ఉండవు, మధ్యలో మూడో వాళ్ళు అంటారు పుల్లా. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళు ఇమాంగా పనిచేశారు కదా, అనుభవం అయిపోయింది. దానికోసమే సోదరులారా, పెద్దలారా, ముస్లింలు మనమందరం కూడా ఐక్యంగా ఉండాలంటే ఈ విషయాలు ఉండాలి మనలో, ఈ మూడు. ఆ తర్వాత అల్లా తబారక తఆలా ఇక్కడ ఇంకో విషయం చెప్పారు, పరస్పరం మీరు అన్న తమ్ముళ్ళు అన్నాడు. పరస్పరం మనం ఏంటంటే ఏంటి ఏంటంటే భయ్ అన్న తమ్ముళ్ళు అన్నాడు అల్లా ఖురానే మజీదులో. మీరు ఎలా ఉండాలి అంటే సూరే హుజరాత్, ఈ వాక్యాలన్నీ కూడా సూరే హుజరాత్ అల్లా అంటాడు. మీలో ఎవరైనా ఒకరు మరొకరి మీద దౌర్జన్యం చేస్తే సంధి కుదర్చాలి అన్నాడు అల్లా. ఏం కుదర్చాలంట భయ్? సంధి అంటే ఇద్దరు వ్యక్తుల్ని కూర్చోబెట్టి వారిద్దరికి సంజాయించి మాట్లాడి, భయ్ ఏదో ఒకసారి ఆయన అనేసాడు భయ్, క్షమించండి అల్లా కోసం అని చెప్పి ఆయనకి చెప్పాలి. అలాగే ఈయన కూడా భయ్ అల్లా కోసం మీరు వదిలేయండి భయ్, పట్టించుకోకండి అని చెప్పేసి ఆయనకి చెప్పాలి. వీరిద్దరినీ కూడా కలపాలి. దీన్ని అంటారు సంధి కుదర్చడం. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, సంధి కుదిర్చేవారు అల్లాకు చాలా ప్రియమైన వారు, ఎందుకంటే వారు బంధాలను కలుపుతారు. సంధి కుదిర్చేవారు ఏం చేస్తారండి? బంధాల్ని కలుపుతారు. శైతాన్ ఏం చేస్తాడు? బంధాల్ని తెంపుతాడు. వాడి పని తెంపడం, మన పని కలపడం. కలిపేటువంటి గుణం మనలో ఉండాలి. తర్వాత అదే ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తాలా కిందే మరొక వాక్యంలో అంటాడు ఏమని? విశ్వాసులారా, మీరు పరస్పరం ఒకరికి మరొకరు కూపీలు లాగకండి. ఏం లాక్కూడదంట భయ్? కూపీలు లాక్కండి. అల్లా క్షమించుగాక. ఈ కూపీలు లాగడం అనేది చేయకండి. కూపీలు లాగడం, వారి వెనకాతల వారి లోపాలు వెతకడం, ఇది చేయకండి. ఆ తర్వాత సూరే హుజురాత్ లో అల్లా తబారక్ తాలా తర్వాత చెప్తున్నాడు ఏమని? మీరు పరస్పరం ఒకరికొకరు చాడీలు చెప్పుకోకండి అన్నాడు. ఏం చెప్పుకోకూడదంట భయ్? ఏం చెప్పుకోకూడదంట? చాడీలు చెప్పుకోకండి. ఈ రోజు నీ మధ్య ఇది ఎక్కువైపోయింది, అల్లా క్షమించుగాక. ఇదేంటండి చెప్పకూడదంటే ఖతం, ఇంక వదిలేయండి, ఇంక వదిలేయండి అక్కడితోటి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? మీరు అప్పటి వరకు స్వర్గములో వెళ్ళలేరు ఎప్పటి వరకు అయితే మీరు ఒకరికి ఒకరు పరస్పరం ప్రేమించుకోరు. స్వర్గం వెళ్ళాలంటే పరస్పరం ఏం చేయాలంట? ప్రేమించుకోవాలా. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే ఈ రోజున ప్రేమ అనేది తగ్గిపోయింది, కుళ్ళు కుతంత్రాలు ఏమైపోయినాయి భయ్? పెరిగిపోయాయి, బాగా పెరిగిపోయాయి. అల్లా క్షమించుగాక. అందుకోసమే ప్రేమ. మరి ప్రేమ పెరగాలంటే ఏం చేయాలి? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు ఒకరికి మరొకరు హదియాలు, కానుకలు, గిఫ్ట్స్ అనేవి ఇచ్చుకుంటూ ఉండండి, తద్వారా మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. మరియు ఒకరికి మరొకరు సలాం చెప్పుకుంటూ ఉండండి, తద్వారా ప్రేమ పెరుగుతుంది. ఏమిటంట భయ్? ఏమిటంట? ఇదివరకు రోజుల్లో ఎక్కడైనా పెద్ద పెద్ద ఇస్తిమాలు జరిగితే మనోళ్ళు వెళ్ళేవారు. వెళ్ళి పిల్లలకి ఒక టోపీ అనో, చిన్న సెంటు బాటిలనో, ఏంటండి ఒక తస్బీ అనో ఏదో తెచ్చి గిఫ్ట్గా ఇచ్చేవారు. ఈ రోజున ఆ ప్రేమ అనేదే లేదు. అల్లా క్షమించుగాక. దానికోసమే ఒకరికి ఒకరు ఏమిటండి గిఫ్ట్స్ ఇచ్చుకోవడం. తరువాత అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు ఏమని? మీరు పరస్పరం సలాం చేసుకోండి, తద్వారా కూడా ప్రేమ పెరుగుతుంది.
ఇది ప్రేమ పెరిగే పనులు. అయితే సోదరులారా, పెద్దలారా, ఇప్పుడు ముస్లింల ఐక్యత అనేది ఏదైతే ఇక్కడ ఒక మంచి ఆలోచన, ఒక మంచి సబ్జెక్ట్ మనం ఎన్నుకున్నామో, ఇందులో ముస్లింలందరూ ఐక్యతగా ఉండాలంటే కొన్ని విషయాలు నేను మీ ముందు చెప్పాను. మరి ముస్లింలు కేవలం ఐక్యత ఉంటే సరిపోద్దా? ఏం భయ్, ముస్లింలు కేవలం ఐక్యత ఉన్నామండి అంటే సరిపోద్దా? జీవితాల్లో ధర్మం కూడా ఉండాలా? ఉండాలా? ధర్మం అవసరం లేకుండా మేము బోల్డు మంది ఉన్నామండి అని కూడా సరిపోద్దా? లేదు. అల్లా దగ్గర మనమందరం కూడా కలిసి ఉండడం కూడా అల్లాకి ఇష్టము, మరియు మనం కలిసి ఉన్న మనము ధర్మం ప్రకారంగా నడవడం కూడా అల్లాకి ఇష్టం. ఇది చాలా ముఖ్యం. మరి ఈ యొక్క ధర్మం మన జీవితాల్లో రావాలంటే ఎక్కడి నుంచి మార్పు రావాలి? ఏం భయ్, మార్పు ఎక్కడి నుంచి రావాలి? మస్జిద్ నుంచి. ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి భయ్? మస్జిద్. మస్జిద్ ఎందుకని? ఒక ఊరుందంటే ఆ ఊరికి కేంద్రం మస్జిద్. ఆ ఊరికి కేంద్రం ఏంటండి? మస్జిద్. ఈ మస్జిద్లో మనం ఎప్పుడైతే మనకు అర్థమయ్యే భాష గల ఇమామును పెట్టుకుంటామో, మనకు అర్థమయ్యే భాష గలటువంటి భాషలో ఖురాన్ వింటాము, మనకు అర్థమయ్యే భాష గల భాషలో హదీసులు వింటామో, అప్పుడు ఇస్లాం అర్థమవుద్దా లేదా భయ్? అర్థమవుద్ది కదా. ఇప్పుడు బోన్కల్ ఉంది, ఎర్రపాలెం ఉంది, మదిరా ఉంది, మండలాలన్నీ ఉన్నాయి, మస్జిదులు ఉన్నాయి. మస్జిదుల్లో ఎన్నైతే ఉన్నాయో ఈ మస్జిదుల్లో తెలుగు ఇమాములు ఎక్కువ ఉన్నారా, ఉర్దూ ఇమాములు ఎక్కువ ఉన్నారా? ఉర్దూ. ఉర్దూ సోదరులు ఎవరైతే ఉన్నారో ఆ ఇమాములు చెప్పే మాట మాకు అర్థం కావట్లేదండి అని చెప్పి మన వాళ్ళు కొద్దిమంది బాధపడతారు. బాధకు అర్థం ఉంది, తప్పేం కాదు. కానీ బాధతో పాటు ఇంకొకటి పడాలి మనం. ఏంటది? కొద్దిగా జేబులో డబ్బులు కూడా ఖర్చు పెట్టాలి. ఈ రోజున ఇమాములు ఉర్దూ మాట్లాడే ఇమాములనే కాదండి, తెలుగు మాట్లాడే ఇమామైనా ఉర్దూ మాట్లాడే ఇమామైనా అసలు ఇమాములు కరువు అయిపోతున్నారండి. ఆ ఇమాములు లేరండి. ఎందుకని? ఎందుకు భయ్? రెండు కారణాలు. ఒక కారణం ఏంటంటే మన పిల్లల్ని మనం ప్రాపంచిక చదువే చదివిస్తాం కానీ ఇస్లాం చదువు మాత్రం అస్సలు చదివించే అవకాశమే లేదు. అస్సలు ఇస్లాం యొక్క చదువుకి పంపే అవకాశమే లేదు అసలు. అల్లా క్షమించుగాక. మా అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడండి, మా అమ్మాయి ఇంజనీరింగ్ చేసిందండి, మా పెద్దోడు డాక్టర్ అండి, మా చిన్నోడేమో లాయర్ అండి. చదివించండి భయ్, చదివించొద్దు అనడం లేదు నేను, మాషాల్లా చదివించండి. ప్రాపంచిక చదువుతో పాటు కాస్త దీని యొక్క చదువు కూడా ఇవ్వండి, ఇస్లాం యొక్క చదువు కూడా ఇవ్వండి. వాళ్ళకి ఇవ్వకపోతే ఈ రోజున అల్హమ్దులిల్లా వృద్ధాశ్రమాలు, మేము తిరిగిన ఆశ్రమాల్లో ఎక్కడా ముస్లింలు లేరు అల్లా దేవల్ల. కానీ మనము కనుక మన పిల్లలకి ఇస్లాం యొక్క జ్ఞానం ఇవ్వకపోతే నెక్స్ట్ జనరేషన్ మనల్ని వేసేస్తారు అందులో. డాడీ తుమారకు అచ్చా ఓల్డ్ ఏజ్ హోమ్ దేకు ఉస్మే చెయ్యాలి, ఆశ్చర్యం లేదండి. ఇది మొదటి కారణం, మన బిడ్డలకి ఇస్లాం యొక్క జ్ఞానాన్ని ఇవ్వం. ఇప్పుడు ఇమాం లేడు, నమాజ్ ఎవరు చదివించాలి? చదివించాలా వద్దా? అసలు చదివించాలా వద్దా? ఇప్పుడు ఆ పిల్లోడు ఉన్నాడు అక్కడ, ఆ ఇమాం లేడు ఆ ఊర్లో, ఆ పిల్లోడు చదివించాలా? ఆ కుర్రోడు చదివించాలంటే ఏంటి? ఆ కుర్రోడికి ఇస్లాం యొక్క జ్ఞానం రావాలి కదా. జ్ఞానం రావాలంటే మనం వాళ్ళకి నేర్పాలి కదా. ఇది మొదటి తప్పు, ఇమాములు దొరకపోవడానికి. రెండవ కారణం ఏంటంటే జీతాలు ప్రపంచంలో కూలి పని చేసేవాడి కన్నా కొద్దిగా ఎక్కువ వస్తుంది, కానీ మసీద్ ఇమాముకి మాత్రం చాలా అంటే చాలా తక్కువ. ఇచ్చే ఎనిమిది వేలు పదివేలకి వెయ్యి మంది ప్రశ్నలు వేస్తారండి, వెయ్యి మంది. ఏ ఆదివారం జోహర్లో కనపడలేదు ఇమాం సాబ్, ఒకడు అడుగుతాడు, ఒకడికి ఏదో సమాధానం చెప్తాడు, రెండో వాడు ఎవడో వస్తాడు, ఆయన వచ్చి అంటాడు ఈ మధ్య ఇమాం సాబ్ గారు లేటుగా వస్తున్నారు అని చెప్పేసి. ఇంకొకడు ఎవడో వస్తాడు, మాకు చెప్పకుండా వెళ్ళిపోతారే మీరు, ఏంటి ఊరంతా డొప్పేసుకొని వెళ్ళాలా? ఒక మస్జిద్ పెద్ద ఉంటాడు, ఆ పెద్దకి చెప్తారు, వెళ్తారంతే. ఏ వాళ్ళ మనుషులు కదా, వాళ్ళకి పనులు ఉండవా? పద్దెనిమిది ఏళ్ళు ఇమామత్ చేసి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మసీదులో ఇమామత్ చేసి ఎందుకు వదిలేసా? కారణం ఏంటి? డైరెక్ట్ గా చెప్పేశాను నేను, వీడియోలో అప్లోడ్ చేస్తాను. బై ఇది కారణం. నా బంధువులను చూడటానికి వెళ్ళడానికి ఉండడంలా, నా బంధువులు పెళ్లిల్లో కానీ శుభకార్యాల్లో కానీ అశుభకార్యాల్లో కానీ అఫ్రోజ్ అనేవాడు ఉన్నాడా లేదా అంటున్నారు ఇంట్లో వాళ్ళు. మా బంధువులు ఉన్నాడమ్మా అంటే ఎక్కడున్నాడు? మసీదులోనే. అంటే మస్జిద్ యొక్క ఇమాములు జీతాలు కనుక మనం బాధ్యతగా ఇస్తే ఇన్షాల్లా సుమ్మా ఇన్షాల్లా ఇమాములు దొరుకుతారు. ఇప్పుడు తెలుగు ఇమాము కావాలన్నారు, తెలుగు ఇమాము వస్తారు అల్లానే వల్ల. మనం ఎంత ఇవ్వాలి రోజు కూలి పనికి ఎంత మేరాజ్ చెప్పోయా? మూడు వందల నుంచి నాలుగు వందలు అంటే ఎంత అయింది నెలకి? తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు అంతేనా కాదా? నాలుగు వందలు లెక్కేస్తే పన్నెండు వేలు అయింది. మామూలుగా ఎనిమిది వేలు ఇవ్వడానికే మనోళ్ళు బాధపడతారు. కేబుల్ బిల్లు బాగానే కడతారు, మొబైల్లో రీఛార్జ్ చేస్తారు కదా నెలకి మూడు వందలు, అది కూడా బాగానే అంటారు. ఇమాం సాబును పెట్టాం కదండి నెలకు ఒక ఐదు వందలు ఇవ్వండి, ఎక్కడొస్తాయండి హజరత్ గారు, ఇన్ని డబ్బులు ఎక్కడ ఖర్చు పెడతాం? అస్తగ్ఫిరుల్లాహ్. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మన జీవితాలలో మార్పు రావాలంటే మొట్టమొదటిగా మస్జిద్ యొక్క ఇమామును మనం ఏర్పాటు చేసుకోవాలి మొట్టమొదటిగా. ఇక రెండవ పని ఏమిటి అంటే అక్కడ మస్జిద్ ఏదైతే ఉందో ఆ మస్జిద్లో పిల్లలకి చదువు అనేది నేర్పించాలి. ఈ రోజున బాధాకరమైన విషయం ఏంటంటే పిల్లలు ప్రొద్దునే ఆరింటికి వెళ్తారండి స్కూల్ బస్కి. ఎన్నింటికి వెళ్తారు భయ్? ఎన్నింటికి వెళ్తారు? సాయంత్రం ఎన్నింటికి వస్తారు? ఆరు. ఇంకా తర్వాత హోంవర్క్స్ ఉంటాయి కదా, రాయాలి కదా, లేకపోతే పొద్దున్న తోలు ఊడిపోద్ది స్కూల్ వాడికి.
అందుకోసం ఏంటంటే పిల్లల్ని చదివించొద్దట్లేదు, వాళ్ళకి ఏం చేయాలంటే కాస్త టైం అడ్జస్ట్ అయ్యే చదువులు చదివించండి. స్కూల్లో ఇలాంటి స్కూల్లో వేయండి. ఒక గంట ఒక గంట సమయం మీ పిల్లల్ని మసీదుకి పంపించేంత టైం ఉండేటువంటి అలాంటి స్కూల్లో వేయండి. అప్పుడు లాభం జరుగుతుంది. అల్లాదే వల్ల లక్షల లక్షలు పోస్తున్నావు, ప్రాపంచిక చదువు చదివిస్తున్నావు, దీననే చదివే చదివించకుండా వదిలేస్తున్నావు. అల్లా క్షమించుగాక. ఇది పెద్ద తప్పు. అలాగే సోదరులారా, పెద్దలారా, ఆడవారి జీవితాలలో మార్పు చాలా ముఖ్యం. ఎవరి జీవితాల్లో అండి? ఒక్క ఆడావిడి మారిందా మొత్తం ఫ్యామిలీ మారిపోద్ది. ఒక్క ఆడావిడి మారలేదా మొత్తం ఫ్యామిలీ నాశనం అయిపోద్ది. అంతేనా కదా భయ్? ఒక్క ఆడావిడి మార్పు మొత్తం ఇల్లు మారుద్ది. ఒక్క ఆడావిడి పాడైపోవడం మొత్తం ఆడావిడికి ఇల్లంతా కూడా పాడు చేసేస్తుంది. పాడు చేయడం అంటే షిర్కు. ఒక్క ఆవిడ షిర్కు చేస్తుంది అనుకోండి, మొత్తం అందరినీ అలాగే వెళ్ళమంటది. అంటే దాని గురించి మనం ఆడవాళ్ల మీద ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఆడవాళ్ల ధార్మిక సభలు పెట్టి. ఈ రోజున బాధాకరమైన విషయం ఏమిటంటే మన ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి ఇస్లాం తెలియని కారణంగా ఎంతో అల్లారు ముద్దుగా పెంచినటువంటి తల్లిదండ్రులను విడిచిపెట్టేసి ఏంటండి ఒకటి రెండు సంవత్సరాల పరిచయం ఉన్నటువంటి వాళ్లతోటి సలాం అలైకుం, వెళ్ళొస్తానమ్మా, వస్తానన్నా. అలా ఎందుకు జరుగుతుంది? అలా ఎందుకు అవుతుంది అంటే మనము మన ఆడపిల్లలకి ఇస్లాం నేర్పకపోబట్టి, వాళ్ళకి ఇస్లాం తెలియజేయకపోబట్టి. దాని గురించే సోదరులారా, పెద్దలారా, ఆడపిల్లల మార్పు, ఆడవారిలో మార్పు రావడం కోసం మనం ఆడవాళ్ల యొక్క ధార్మిక సభలు ఏర్పాటు చేయాలి. ఆడవాళ్ళ యొక్క ధార్మిక సభలు. ఈ ధార్మిక సభలతో పాటు మనం చేయవలసినటువంటి ఇంకొక ఒకే ఒక్క ముఖ్యమైన పని ఉంది. ఆ ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే, ఇన్షాల్లా మీరందరూ చేస్తారు అంటే చెప్తా, చేద్దామా బాయ్? ఇన్షాల్లా ప్రయత్నం చేద్దాం, సంకల్పం చేద్దాం, అల్లా ఖచ్చితంగా దారి తెరుస్తాడు. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో మనందరం కూడా ఇంటికి ఒక్క డిబ్బీ పెడదామండి. ఏం పెడదాం? ఏం పెడదాం భయ్? డిబ్బీ. ఆ డిబ్బీలో మనం కొన్ని డబ్బులు ఇలా తీయాలి. ఆ డబ్బులు మన వీధిలో ఉన్నటువంటి భర్త చనిపోయినటువంటి ఆడవారికి, తల్లిదండ్రులు లేనటువంటి అనాథ పిల్లలకి, ఖురానే మజీద్లో యతీం అంటే అనాథల కోసం ఇంచుమించు ఇరవై సార్లు ప్రస్తావించాడు అల్లా, అనాథలను ఆదరించండి అని చెప్పి. బాధ్యత మందా కాదా? అలాగే కొద్ది మందికి భర్త చనిపోయిన పెద్దవాళ్ళు ఉంటారు, ఇంట్లో మందులు కొనుక్కోవడానికి డబ్బులు ఉండవు, ఆ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళ జీవితం ఎలా గడవాలో తెలియదు. అలాంటి వాళ్ళకి డబ్బు ఖర్చు పెడదాం, అల్లా ఖచ్చితంగా రాజీ అవుతాడు. దానికోసమే సోదరులారా, పెద్దలారా, ఇది సంకల్పం చేశాం. ఇదంతా కూడా ముస్లింల యొక్క ఐక్యం అని ఏదైతే కమిటీ ఉందో ఈ కమిటీ వారు బాధ్యత తీసుకొని ఏ రకంగా మనం తెస్తే బాగుంటుంది, ఏ రకంగా మనం అమౌంట్ జమ చేస్తే బాగుంటుంది, ఏ రకంగా మనం వీళ్ళ వరకు చేరవేస్తే బాగుంటుందని మీరందరూ కూడా ఆలోచించి ఈ పనిని కనుక మనం చేస్తే బాగా గుర్తుంచుకోండి. హదీసులు అల్లాహే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, పేదరికం అనేది మనిషిని అవిశ్వాసపు యొక్క అంచుల వరకు తీసుకెళ్తుంది. ఏమిటి భాయ్ హాఫీజ్ సాబ్ ఏం చెప్పా? గుర్బత్ అంటారు కదా, గుర్బత్ ఇన్సాన్ కు కుఫర్ కి కరీబ్ తక్ లేకే చలే జాతి. పేదరికం అనేది మనిషిని అవిశ్వాసం యొక్క అంచుల వరకు తీసుకెళ్ళిపోద్ది. అందుకోసమే మనం అలాంటి వాళ్ళకి సహాయం చేస్తే తప్పకుండా అల్లా తబారక్ తాలా మనతో రాజీ అవుతాడు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బయట బయట బయట.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా మన విజయవాడలో రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఉంటే కాస్త నాకు కాంటాక్ట్ చేయండి. నా WhatsApp number nine six four two three eight three four nine eight. అంటే నాది ఒక ప్రయాణం ఉంది, నేను శుక్రవారం నైట్ విజయవాడలో స్టే చేయాల్సి ఉంది. నాకు ఎంతమంది అయితే ఉలమాలు, ధార్మిక గురువులు తెలిసిన వాళ్ళు ఉన్నారో ఇప్పుడు అందరూ కూడా బిజీ ఉన్నారనమాట. రంజాన్ కదా, తరావీ నమాజులు చదివించడంలో, అలాగే బయట ప్రయాణాలు వాళ్ళు కూడా ప్రయాణాల్లో ఉండడం వల్ల బిజీ బిజీ ఉన్నారు. అందుకోసమే అక్కడ నేను ఆ రాత్రి స్టే చేయడానికి, ఉదయం సెహరీ చేయడానికి ఏదైనా మార్గం దొరుకుద్దేమో అని చెప్పి నాకు వాట్సాప్కి కాంటాక్ట్ చేయండి అని చెప్పి అంటున్నాను. ఉదయం మూడు యాభైకి నాది ట్రైను, అనంతపురం వెళ్ళాలి ఆ రోజు రాత్రి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.